బైబిల్లో ఆరాధనకి చాలా ప్రాముఖ్యత అనేది ఉన్నది. రాజులు దేవుణ్ణి ఆరాధన చేసినారండి. బైబిల్లో ఆరాధనకి చాలా ప్రాముఖ్యత అనేది ఉన్నది. సో తెలుసుకోవాల్సిన సంగతి ఏంటంటే, కింగ్స్, రాజులు దేవుణ్ణి ఆరాధన చేసినారు. ఏ దేవుని గురించి అయితే మనం ఇప్పుడు వింటున్నామో, ఏ దేవుని సన్నిధిలోకి అయితే మనం వచ్చినామో, ఏ దేవుడైతే మనల్ని రక్షించినాడో ఆ దేవుణ్ణి రాజులు ఆరాధన చేసినారు. ఒకటి రెండు రోజులు కాదు, మళ్ళా కొంతకాలం వరకు ఎన్నో సంవత్సరాలు వాళ్ళు దేవుణ్ణి ఆరాధన చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు చూడండి, ఒక రాజు దేవుణ్ణి ఆరాధన చేసినాడు. ఆయన ఇదే దేవుణ్ణి, ఈ దేవుణ్ణే ఒక రాజు ఆరాధన చేసినాడు. ఆయన ఏ విధంగా ఆరాధన చేసినాడో చూడండి. దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయం, దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయము మొదటి మూడు వచనాలు చదివితే అక్కడ ఒక రాజు ఈ దేవుణ్ణే ఆరాధన చేస్తున్నాడు. చూడండి, నేను చదువుతున్నాను. దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయము మొదటి మూడు వచనాలు. రాజగు నెబుకద్నెజరు లోకమంతటా నివసించు సకల జనులకును దేశస్థులకును ఆయా భాషలు మాట్లాడు వారికిని ఈలాగు సెలవిచ్చుచున్నాడు, మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక. ఇక్కడ వరకు ఒక ఎత్తు. రెండో వచనం నుంచి ఆయన ఆరాధన అనేది స్టార్ట్ అవుతుంది. లోకములో ఉన్న ప్రజలందరినీ, అంటే ఆయన సంస్థానములో ఎన్ని రాజ్యాలైతే ఉన్నాయో, ఆ ఎన్ని దేశాలైతే ఉన్నాయో, ఆ దేశ ప్రజలందరి ఎదుట ఆయన ఈ యొక్క దేవుణ్ణి ఆరాధన చేస్తున్నాడు. చూడండి, మహోన్నతుడగు దేవుడు నా ఎడల చేసిన అద్భుతములను సూచక క్రియలను మీకు తెలియజేయుటకు నాకు మనసు కలిగెను. ఎంత మంచి మాట అండి. ఒక రాజు ఆయన ఎదుట ఎన్ని సంస్థానములున్నాయో, ఎన్ని రాజ్యాలు ఆయన జయించినాడో, ఎన్ని దేశాలను ఆయన జయించినాడో మరి నాకైతే తెలియదు. కానీ ఆ జయించిన దేశ ప్రజలందరి ఎదుట ఆయన, నేను ఇప్పుడు ఆరాధన చేయబోతున్నాను, నా మనసులో కోరిక పుట్టింది, నేను ఒక దేవుని ఆరాధన చేయాలనుకుంటున్నాను, ఆ దేవుడు ఎవరు అనంటే మహోన్నతుడగు దేవుడు. రెండో వచనం నేను మళ్ళీ చదువుతున్నాను. మహోన్నతుడగు దేవుడు నా ఎడల చేసిన అద్భుతములను సూచక క్రియలను మీకు తెలియజేయుటకు నాకు మనసు కలిగెను. ఎంత మంచి మాట అండి. నెబుకద్నెజర్ రాజు ఆ ప్రజలందరి ఎదుట, ఆయన రాజ్యాంగంలో ఎంతమంది ఉన్నారో అందరి ఎదుట, ఆ మరి రాజు అంటే ఆయన దగ్గర మంత్రులు ఉంటారు, ఆఫీసర్స్ ఉంటారు, పెద్ద పెద్ద ఉద్యోగంలో ఉన్న పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళందరూ ఉంటారు, మినిస్టర్స్ అందరూ ఉంటారు. అందరినీ పిలిచి అందరి ఎదుట నా మనసులో కోరిక పుట్టింది, నేను ఒక దేవుణ్ణి ఆరాధన చేయాలనుకుంటున్నాను, ఏ దేవుణ్ణి ఆరాధన చేస్తాను అంటే మహోన్నతుడగు దేవుణ్ణి నేను ఆరాధన చేస్తాడు ఆరాధన చేస్తాను. ఈ దేవుడు నా ఎడల అద్భుత కార్యాలు, సూచక క్రియలు, బ్రహ్మాండమైన కార్యాలు నా యొక్క హృదయంలో ఈ దేవుడు చేసినాడు. ఆ యొక్క మేలులన్నింటినీ బట్టి, ఆ సూచక క్రియలన్నింటినీ బట్టి నా మనసులో కోరిక పుట్టింది, ఈ రోజు నేను ఆరాధన చేస్తాను.
అని చెప్పేసి ఈ రాజు ఎన్నుకున్న దేవుడు ఎవరు అని అంటే నువ్వు నేను నమ్ముకున్న దేవుడు. మూడో వచనం నేను చదువుతున్నాను, దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయం మూడో వచనం. ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి, ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు నిలుచుచున్నది. ఇది నెబుకద్నెజర్ రాజు చేసిన ఆరాధన. నెబుకద్నెజర్ రాజు అంటే మీ అందరికీ తెలిసే ఉంటది. ఆయన యెరూషలేం మందిరం మీద మూడు సార్లు దాడి చేసినాడు. యెరూషలేం మందిరం మీద మూడు సార్లు, త్రీ టైమ్స్ ఆయన అటాక్ చేసినాడు. అటాక్ చేసి ఆ ఆ యెరూషలేం మందిరములో ఎంతమంది అయితే కూడుకుంటున్నారో ఆ యూదులందరి తలకాయలు లేపేసాడు ఆయన. అన్ ఆయన సోల్జర్స్తో పాటు ఆయన ఆయుధాలతో పాటు మందిరం లోపలికి వచ్చినాడు. లోపలికి వచ్చి ఎంతమంది అయితే మందిరంలో ఆరాధన చేస్తున్నారో, ఎంతమంది అయితే మందిరంలో కూడుకుంటున్నారో ఆ యూదులందరి తలలు నరికేసిండు ఆయన. నిలబడి వాక్యం బోధిస్తున్న ప్రవక్తలు వాళ్ళ యొక్క తలలు నరికేసి ఆకాశ పక్షులు ఎగిరేసినాడు. ఆ మందిరంలో యూదుల రక్తం మొత్తం అట్లా పారుకుంటూ వెళ్ళిపోయింది. ఆ యొక్క యెరూషలేం మందిరం ఒక కొండ మీద ఉన్నది. ఆ కొండ మీద నుండి ఆ యొక్క రక్తం కారుకుంటూ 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 ఎంతటి వరకు వచ్చిందంటే ఆ యూదుల యొక్క ఆ పశువులు, ఆ పశువుల పాకలో ఆ పశువుల యొక్క మోకాల కిందికి వెళ్ళింది ఆ రక్తం. అంత భయంకరంగా ఈ నెబుకద్నెజర్ రాజు అనేది రక్తం అనేది చిందించినాడు. రక్తం చిందించిన తరువాత ఆ యొక్క యెరూషలేం మందిరంలో ఏ ఏ అయితే పరికరాలు ఉన్నాయో ఆ పరికరాలన్నింటినీ తీసుకొని ఆయన వెళ్ళిపోయినాడు. ఆయన రాజ్యానికి, బబులోను సామ్రాజ్యానికి ఆయన వెళ్ళిపోయినాడు. సో నన్ను అడిగితే ఆయన వెళ్ళిపోయేటప్పుడు ఆ రక్తంలో అడుగులు పెట్టుకుంటూ వెళ్ళిపోయినాడేమో. యూదుల రక్తాన్ని అంత భయంకరంగా చిందించిన వ్యక్తి. సో ఇటువంటి వ్యక్తి రక్షణ పొందుతాడా అనేది క్వశ్చన్ మార్క్. అది ఏం సార్, ఇటువంటి వ్యక్తి యొక్క హృదయంలో దేవుడు ఏం చేసినాడు అంటే భయం పుట్టించినాడు. ఏమమ్మా, ఈ యొక్క రాజు యొక్క హృదయంలో దేవుడు భయం పుట్టించినాడు. ఆ భయం పుట్టించిన తరువాత ఆయన గడగడ గడగడ గడగడగా ఉనికిపోయినాడు. ఉనికిపోయిన తరువాత ఆ దేవుని యొక్క సంగతి తెలుసుకున్న తరువాత, అయ్య బాబోయ్ నా అంతం ఇంత భయంకరంగా ఉండబోతుందా అనే సంగతి తెలుసుకొని ఆ దేవుడు చేసిన అద్భుత కార్యాలను బట్టి ఆ యొక్క దేవుణ్ణి ఏమి అంటే ఈ రాజు ఆరాధన చేస్తున్నాడు. మహోన్నతుడగు దేవుడు నా ఎడల చేసిన అద్భుత కార్యాలు, నేను ఎంతో మందిని చంపేసినాను, ఆయనను నమ్ముకున్న భక్తులని నేను రక్తం చిందించినాను. మీరు డెబ్బై తొమ్మిదో కీర్తన ఇంటికి పోయిన తర్వాత చదువుకోండి, చదవండి, మీకు అర్థమవుతుంది నెబుకద్నెజరు రాజు ఏమేం చేసినాడు. సో కాబట్టి అంత భయంకరంగా రక్తం చిందించిన నన్ను ఆ దేవుడు కనికరించినాడు. ఆ దేవుడు నన్ను శిక్షకు విధించలేదు, ఆయన నన్ను ఇంకా సజీవుడుగానే ఉంచినాడు. ఈ దేవుడు అద్భుతమైన దేవుడు, ఈ దేవుడు నా ఎడల భయం పుట్టించినాడు అని చెప్పేసి ఆ దేవుణ్ణి ఆయన ఆరాధన చేస్తున్నాడు. సో రాజులు ఈ యొక్క దేవుణ్ణి ఆరాధన చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి.